హాయ్ ఫ్రెండ్స్ వెల్కమ్ టు మై ఛానల్ నేను మీ బిదా ఈ ఈరోజు వీడియోలోని టాపిక్ వచ్చేసరికి గ్రామ వార్డు సచివాలయాల్లో మహిళలకు ప్రత్యేక స్థానం కల్పిస్తామని నిన్న డిప్యూటీ సీఎం పవన్ కళ్యాణ్ గారు తెలిపారు సో నిన్న ఏదైతే గ్రామ సభ రాష్ట్రవ్యాప్తంగా జరిగిందో అందులో పవన్ కళ్యాణ్ గారు గ్రామ వార్డు సచివాలయాల్లో పనిచేస్తున్న మహిళలు అదేవిధంగా సమాజంలో ఉండే మహిళలకు గ్రామ వారి ప్రత్యేక స్థానం కల్పిస్తామని అని చెప్పారు వారి మాటలోనే ఈ వీడియోలో మనం ప్రత్యేకించి కలెక్టర్ గారు కానీ పంచాయతీరాజ్ కమిషనర్ గారు కానీ అందరూ నాయకులు కూడా ఒకటే అడుగుతూ ఉన్నారు యాభై శాతం మహిళా జనాభా మన దేశం అతిపెద్ద ప్రజాస్వామ్యంలో ఉన్న మన దేశంలో యాభై శాతం మహిళలు ఈ దేశ రాష్ట్రపతి మహిళ అలాంటి మహిళలకి ఉమెన్ ఫ్రెండ్లీ ఉండేలాగా ఏ సెక్రటరీ ఏ సచివాలయాలకు వెళ్ళినా ఏ సచివాలయాలకు వెళ్ళినా ఆడబిడ్డలకి భయం లేకుండా వెళ్ళగలగాలి కేవలం సభలంటే మగవాళ్ళు రావడం కాదు ఆడబిడ్డ యాభై శాతం ఉన్న ఆడబిడ్డలు బయటకు వస్తేనే దేశం బాగుపడదు అందుకని మీ కోసం ప్రత్యేకించి గ్రామ సచివాలయాల్లో మీరు ధైర్యంగా బయటకు వచ్చి మీ సమస్యలను చెప్పుకునేలా మీ నాయకులకి మీరు సమస్యలు విన్నవించుకునేలా మీకు అలాంటి వాతావరణం ఏర్పాటు చేస్తామని మనస్ఫూర్తిగా అందరికీ ఇక్కడ నేను ఆదేశిస్తున్నాను స్థానిక ఎంతసేపు మగవారికి అవగాహన ఉంటుంది ఆడవారికి అవగాహన ఉండదని చాలామంది ఎక్కువ అనుకుంటా ఉంటారు పగడాలు వెంకటలక్ష్మి గారిని గుర్తారు మాకు కూడా రాని ఐడియా మేము సమాజం కోసం ఆలోచించి మాకు కూడా రాకుండా ఒక విశ్వవిద్యాలయం కావాలి ఒక స్కిల్ డెవలప్మెంట్ యూనిట్ అలాంటి మహిళలు ముందుకు రావాలి ఎందుకంటే స్థానిక ప్రాధాన్యతలను అర్థం చేసుకుని సంపూర్ణ అవగాహన నుండి అలాంటి మహిళలు మహిళలకి ముందుగా వారిని ముందు వరుసలో కూర్చోబెట్టి వారి అభిప్రాయాలు తీసుకోవాలని కూడా నేను గ్రామ సచివాలయాలకి తెలియ తెలియజేసుకుంటా ఉన్నాను